ఇట్లా ఒక్కొక్క అంకె ఇచ్చినప్పుడేమో మీరు గీతలు కానీ చుక్కలు కానీ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇట్లా కూడిక. ఇట్లా రెండు అంకెలు ఇచ్చినప్పుడు ఎట్లా చేయాలో చూడండి అన్న, దాన్ని విడగొట్టి విస్తరణ రూపం రాసుకోవాలి. 27లో ఇగో 2 పదులు ఉన్నాయి, 7 ఒకట్లు ఉన్నాయి. చూడు, 2 పదులు, ఇగో 1 2 3 4 5 6 7, 27. 11లో ఎన్ని పదులు ఉన్నాయి? 1. ఒకట్లు ఎన్ని ఉన్నాయి? ఇగో ఒక 10, ఒక 1, 10, 11. చూడు సరిపోయిందా? ఇప్పుడు ఇవన్నీ కలపాలి. కలుపుదామా? ముందు పదులు కలిపేద్దాం, ఒక దగ్గరికి వేద్దాం. ఇవి కలుపుదాం, ఒకట్లు కలిపేద్దామా? చూడండి ఇప్పుడు కౌంట్ చేయండి. 10, 20, 30, 40, 40, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 30.
30, 31, 30, 8
ఇంట్లో 38 వేసేయండి, అయిపోయా, ఇంతే. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకొకటి చేద్దాం.
అవుతుంది.
చూడండి అన్న, ఇప్పుడు నేను ఏం వేసినా 27 ప్లస్ 14 వేసుకున్నా. ఈ రెండింటిని విస్తరణ రూపాలు రాసుకొని పదులు పదులు కూడాలి, ఒకట్లు ఒకట్లు కూడాలి. చూడు 27, 27లో ఎన్ని పదులు ఉన్నాయి?
2
2. ఇక్కడ చూడు 10, 20, 21, 22, 23, 24, 25, 26, 27. ఇది ఓకేనా? 2 పదులు ఉన్నాయి, 7 ఒకట్లు ఉన్నాయి. 14లో పదులు ఎన్ని ఉన్నాయి?
14 1
ఎన్ని ఉన్నాయి పదులు? 1. ఇగో 10, 11,
2
12, 13, 14. ఇది ఓకేనా?
ఓకే.
ఏమి ఇప్పుడు ఏం చేద్దాము? పదులు కలిపేద్దాం, ఒకట్లు కలిపేద్దాం. జాగ్రత్త చూడండి. 10, 20, 30.
30,
అది ఇక్కడ నాన్న జాగ్రత్త చూడండి. ఇది ఎందుకు పెట్టుకున్నా అంటే మీరు 10 వచ్చినప్పుడు ఒక కట్ట పెట్టుకోవాలి. ఇవి 10 ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10,
ఇంట్లో వేసేద్దాం. చూడండి జాగ్రత్తగా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
1,
10 మీద మళ్ళీ ఒకటి మిగిలింది. ఓకేనా? చూడండి, నేను ఈ 10 బదులు ఏం పెట్టుకోవచ్చు? ఒక కట్ట పెట్టుకోవచ్చు. సరేనా? ఒక 10 వచ్చేసింది కదా, ఇవి కలిపితే ఒక కట్ట ఇక్కడ జమ చేసుకున్నా. ఒక కట్ట, ఇప్పుడు ఈ ఒకటి ఉంది. మొత్తం ఎంత అయింది చూడండి. ఆ పదులు లెక్క పెట్టండి.
10, 20, 30, 40, 41.
ఇది 40. Very good. ఇక్కడ 41 రాసేస్తున్నా నేను.
41.